Session 1 ఫలితాలలో కందుకూరు మరియు ఉమ్మడి ప్రకాశం జిల్లాల్లో మొదటి ర్యాంకు సాధించిన మా అకాడమీ మొదటి ర్యాంకు సాధించిన మా విద్యార్థిని ఎటువంటి ఫౌండేషన్ లేని విద్యార్థులకు ర్యాంకు సాధించడం మా నక్షత్ర ప్రత్యేకత. 2025 జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో ప్రముఖ విద్యా సంస్థలకు ధీటుగా కేవలం 26 మంది విద్యార్థులలో 90 పర్సెంటేజ్ పైగా సాధించిన విద్యార్థులు నలుగురు, 80 పర్సెంటేజ్ పైగా సాధించిన విద్యార్థులు ఎనిమిది మంది, 50% సాధించిన మా విద్యార్థిని పొనగంటి స్పందన, పొనగంటి స్పందన, పొనగంటి స్పందన. రెండో ర్యాంకు 94.01 పర్సెంటైల్ సాధించిన విద్యార్థిని దేవరపల్లి ఇందు, దేవరపల్లి ఇందు. మూడవ ర్యాంకు 91.93 పర్సెంటైల్ సాధించిన మా విద్యార్థి కె కుమార్. నాలుగో ర్యాంకు 91.40 పర్సెంటైల్ సాధించిన మా విద్యార్థిని ఏ లడ్డు.
మా మొదటి ర్యాంకు 99.497 percentile, town first, town first, town first. రెండవ ర్యాంకు 94 పాయింట్
ఇట్లు నక్షత్ర మేనేజ్మెంట్ అండ్ డైరెక్టర్ పి శ్రీనివాసులు గారు. 2025 జేఈఈ మెయిన్స్ సెషన్ 1 ఫలితాలలో కందుకూరు మరియు ఉమ్మడి .497 పర్సెంటేజ్తో మొదటి ర్యాంకు సాధించిన మా విద్యార్థిని పొనగంటి స్పందన, పొనగంటి స్పందన, పొనగంటి స్పందన. రెండవ ర్యాంకు 94.01 పర్సెంటేజ్ సాధించిన విద్యార్థిని దేవరపల్లి ఇందు, దేవరపల్లి ఇందు. మూడవ ర్యాంకు 91.93 పర్సెంటేజ్ సాధించిన మా విద్యార్థిని నక్షత్ర IIT JEE academy, OV road, Kandukur. IIT JEE mains మరియు అడ్వాన్స్లో ర్యాంకు సాధించాలనుకునే విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ తరగతులు నిర్వహించబడును. ఇట్లు నక్షత్ర మేనేజ్మెంట్ అండ్ డైరెక్టర్ పి శ్రీనివాసులు గారు. టౌన్ ఫస్ట్ ర్యాంకు సాధించిన మా విద్యార్థిని పొనగంటి స్పందన. 2025 జేఈఈ మెయిన్స్ ఫలితాలలో ప్రముఖ విద్యా సంస్థలకు ధీటుగా కేవలం 160 మంది విద్యార్థులతో కందుకూరు.